దక్షిణాఫ్రికా స్పీడ్ గన్ డేల్ స్టెయిన్ రాకతో రాజస్థాన్ రాయల్స్ బెంగళూరు జట్టు పేస్ విభాగం బలోపేతం కానుందా అంటే అవుననే అంటున్నారు ఆ జట్టు అభిమానులు. Nathan Coulter-Nile స్థానంలో డేల్ స్టెయిన్ ఆ జట్టులో చేరనున్నట్లు సోషల్ మీడియాలో ఆర్సీబీ అభిమానులు ప్రచారం చేస్తున్నారు. భారత వీసాకు సంబంధించిన ఫోటోను డేల్ స్టెయిన్ తన అధికారిక ఇన్స్టాగ్రామ్లో ఆహా ఏంటి ఈ సర్ప్రైజ్ అనే క్యాప్షన్తో షేర్ చేశాడు. దీంతో ఆర్సీబీ అభిమానులు సంతోషపడుతున్నారు. IPL 2019 సీజన్ రాజస్థాన్ రాయల్స్ బెంగళూరుకు ఎంత మాత్రం కలిసి రాలేదని అనుకోవాలి. వరుసగా 6 మ్యాచ్ల్లో ఓడటంతో ఆ జట్టు అభిమానులు డీలా పడిపోయారు. ముఖ్యంగా ఈ సీజన్లో ఆర్సీబీ బౌలింగ్ విభాగం పేలవంగా తయారైంది. భారీ లక్ష్యాలను కూడా కాపాడుకోలేక ఆ జట్టు చేతులెత్తేసింది. అయితే ఇలాంటి సమయంలో డేల్ స్టెయిన్ జట్టులో చేరితే ఆర్సీబీకి కలిసొస్తుందని అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కాగా డేల్ స్టెయిన్ చివరిగా IPL 2016 సీజన్లో గుజరాత్ లయన్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. ఈ సీజన్లో స్టెయిన్ ఒకే ఒక్క మ్యాచ్ మాత్రమే ఆడాడు. ఇదిలా ఉంటే 2008 సీజన్ నుంచి 2010 వరకు స్టెయిన్ ఆర్సీబీ జట్టుకే ప్రాతినిధ్యం వహించాడు. మొత్తం 28 మ్యాచ్లాడి 27 వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత 2011లో డెక్కన్ ఛార్జర్స్ తరపున, ఆ తర్వాత సన్‌రైజర్స్ హైదరాబాద్, ఆ తర్వాత గుజరాత్ లయన్స్ జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. భుజంగాయం కారణంగా IPL 2017 సీజన్ మొత్తానికి డేల్ స్టెయిన్ దూరమయ్యాడు. IPL 2018 సీజన్ కోసం నిర్వహించిన వేలంలో డేల్ స్టెయిన్ను ఒక్క ఫ్రాంచైజీ కూడా కొనుగోలు చేసేందుకు ఆసక్తిని కనబరచలేదు. కాగా డేల్ స్టెయిన్ ఆర్సీబీ జట్టులో చేరే విషయమై యాజమాన్యం ఎలాంటి అధికారిక ప్రకటన ఇంకా చేయలేదు. ఒకవేళ స్టెయిన్ గాని ఆర్సీబీ జట్టులో చేరినట్లయితే ఆర్సీబీ ఈసారైనా విజయం సాధిస్తుందో లేదో చూడాలి.